Breaking news చూస్తున్నాం. తెలంగాణ బీజేపీ నాయకులపై ప్రధాని Modi Serious అయ్యారు. Kishan Reddy తో సహా పలువురు నాయకులకైతే క్లాస్ పీకినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ విషయాన్ని సీక్రెట్ గా ఉంచాలి అని ప్రధాని చెప్పారు. అయితే ఈ విషయం అయితే బయటికి లీక్ అయింది. దీంతో Kishan Reddy ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ విషయాన్ని ఎవరు బయటికి లీక్ చేశారు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వండి అంటూ కూడా ఆయన అడుగుతున్నారు. అంతేకాకుండా లీక్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మెంటల్ గాళ్ళు అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. Kishan Reddy తో సహా పలువురికి ఫుల్ క్లాస్ పీకారు ప్రధాని Modi. మీకంటే అసదుద్దీన్ ఓవైసీ నయం అంటూ కూడా ఆయన మండిపడ్డట్టుగా తెలుస్తుంది. మీటింగ్ అంశాలను బయటకు లీక్ చేశారు కొందరు నాయకులు. వారు బీజేపీకి సంబంధించిన వారే అని Kishan Reddy అయితే అభిప్రాయపడుతున్నారు. Modi మమ్మల్ని తిట్టడం బయటకు ఎవరు లీక్ చేశారు అంటూ కూడా కేంద్ర మంత్రి Kishan Reddy ప్రశ్నిస్తున్నారు. ఇక భేటీ విషయాలు బయటకు లీక్ చేసిన వాళ్ళందరూ కూడా మెంటల్ గాళ్ళు అని కేంద్ర మంత్రి అన్నారు. గత వారం తెలంగాణ బీజేపీ ఎంపీలతో ప్రధాని Modi భేటీ అయ్యారు. మీటింగ్ విషయాలు బయటకు లీక్ చేయవద్దు అని స్వయంగా ప్రధానే వారితో చెప్పారు. అయినా సరే కొందరు నేతలు ఎవరో మీటింగ్కు వచ్చిన వారే ఖచ్చితంగా ఈ విషయాలను బయటికి లీక్ చేశారు అని, మరి వారందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెంటల్ గాళ్ళు అంటూ కూడా Kishan Reddy అయితే తీవ్రంగా వారి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. వారి విషయాలైతే ఎవరైతే చెప్తారో వారికి నేను ఆ లీక్ చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాను అంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికైతే బీజేపీ నేతలపై ఇప్పటి వరకు కూడా ప్రధాని Modi ఆగ్రహంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇటీవల జరుగుతున్న పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ అంతగా ప్రాతినిధ్యం వహించలేకపోయింది. ఆశించిన మేరైతే ఫలితాలు రాలేదు. దీంతో Modi తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లుగా ఉంది. ఉత్తరాదిన Modi హవా కొనసాగుతున్నా కూడా దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బీజేపీకి అంత ఆదరణ లభించట్లేదు. ముఖ్యంగా తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా అయినా ఉండాలి అనుకుంటుంది బీజేపీ. అయినా సరే ఆశలు నెరవేరటలేదు. ఈ నేపథ్యంలో ప్రధాని Modi తెలంగాణ నాయకుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పట్ల, కాంగ్రెస్ కార్యక్రమాల పట్ల ఎటువంటి ఖండి ఎటువంటి విషయాల మీద కూడా మాట్లాడట్లేదు, ఖండించట్లేదు అంటూ కూడా ప్రధాని Modi తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లుగా ఉంది. మీరందరూ అసలు నిద్రపోతున్నారా, ఏం చేస్తున్నారు అంటూ కూడా ప్రధాని Modi వారిపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు నాయకులు మాట్లాడటం లేదు, ఎందుకు ఇళ్లలో నుంచి బయటికి రావట్లేదు, ఎందుకు కేడర్ను బలోపేతం చేయట్లేదు అంటూ కూడా పలు ప్రశ్నలు అయితే తెలంగాణ బీజేపీ నాయకులకు సంధించారు. వీరి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో వీరి పనితీరు మీద అసంతృప్తితో ఉన్న Modi తర్వాత చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో బీజేపీ బలపడాలి అంటే గట్టి క్యాడర్ అనేది ఖచ్చితంగా అవసరము. అందుకోసం కూడా ఆయన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దానికోసమే తొలి హెచ్చరికగా ఈ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది.